నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఈసారి జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే ప్రతిపక్ష హోదాకే పరిమితమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ రానున్న ఎన్నికల్లో ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో కొంత సత్తా చాటి ఈ యొక్క పరాభవాన్ని కొంత బదులు తీర్చుకోవాలని చెప్పి తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఈ దిశగానే ఈ జనవరి 3వ తారీఖు నుంచి అన్ని పార్లమెంటు నియోజకవర్గాల వారీగా ఏదైతే 17 పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయో వాటి వారీగా కొంత సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ పార్టీ యొక్క నేతలను సన్నద్ధం చేసేందుకు పార్లమెంట్ ఎన్నికల కోసం కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. సో ఇప్పటికే అనేక నియోజకవర్గాలు చేవెళ్లతో మొదలైన జహీరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్తో మొదలైనటువంటి ఆ పార్లమెంట్ సమావేశాలు కొంత ఇప్పటికీ కొనసాగుతున్నాయి. సో ఈ తరుణంలో ప్రస్తుతం తెలంగాణలో ఉన్నటువంటి 17 ఏదైతే పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయో వాటిలో ప్రస్తుతం 9 మంది బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎంపీలు ఉన్నారు. సో ఈసారి తిరిగి వాళ్లకు టికెట్లు కేటాయిస్తారా, కొత్త వారిని తెస్తారని కొంత ప్రశ్న అయితే తలెత్తున్నటువంటి పరిస్థితి. కొన్ని పార్లమెంట్ సెగ్మెంట్లలో మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి సిట్టింగ్లకే స్థానాలు కేటాయించేందుకు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం మొగ్గు చూపుతుంది. అందులో ఇప్పటికే చేవెళ్లకు సంబంధించి కూడా ప్రకటించడం జరిగింది. సో ప్రస్తుతం మిగతా ఏవైతే ఉన్నాయో మిగతా పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్లకే స్థానం కేటాయిస్తారా, గతంలో మిగతా సెగ్మెంట్లు ఏవైతే ఉన్నారో పోటీ చేసిన వారికే టికెట్లు కేటాయిస్తారా అనేది కొంత సందిగ్ధంగా మారింది. సో ఈ మేరకు కొంత అధిష్టానం కూడా తీవ్ర స్థాయిలో ప్రయత్నం అయితే చేస్తూ ఉంది. సో ఇవన్నీ ఇలాగ ఉండగా ఈసారి నిజామాబాద్ సంబంధించి లోక్సభ స్థానం నుంచి కవితకు కొంత టికెట్కు సంబంధించి అవకాశాలు అంతంత మాత్రంగానే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది. సో ఆమెకు టికెట్ ఇవ్వడానికి పార్టీ సుముఖంగా లేదు అని చెప్పేసి తెలుస్తుంది. సో దాదాపు ఆమెకు పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వద్దనే అభిప్రాయంతోనే పార్టీ నాయకత్వం ఉన్నది అని చెప్పేసి కొంత వార్తలు అయితే నడుస్తూ ఉన్నాయి. సో పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాల్లో భాగంగా ఇటీవల జరిగినటువంటి నిజామాబాద్ పార్లమెంట్ మీటింగ్లో కూడా ఆమె లేవనెత్తినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఆమెకు మద్దతుగా మాత్రమే కాక కొంత పార్టీ లీడర్షిప్, అదేవిధంగా వైఫల్యాలను పలువురు స్థానిక ప్రజాప్రతినిధులకు సంబంధించి కొంత ప్రస్తావించడం, కొంత అధిష్టానాన్ని మీ నిర్ణయం వచ్చినట్టుగా కూడా కొంత తెలుస్తూ ఉంది. సో నిజామాబాద్ ఎంపీ స్థానం కోసం ప్రయత్నంగా కొంత ప్రత్యామ్నాయంగా ఆ కొత్త వ్యక్తిని ఎంపిక చేసే పనులలో పార్టీ నాయకత్వం మొదలుపెట్టింది. సో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతకు అవకాశం ఇవ్వాలా లేక ఎన్ఆర్ఐకి వ్యక్తికి అవకాశం ఇవ్వాలా అనే చర్చలు అయితే తీవ్ర స్థాయిలో మొదలయ్యాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో తొలిసారిగా పోటీ చేసేటప్పుడు 2014లో ఎంపీగా గెలిచినటువంటి ఆమె 2019లో ఓడిపోయారు. సో కొంతకాలంగా సైలెంట్గా ఉన్నారు. ఆ తర్వాత ఎమ్మెల్సీగా ఆ నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేయడానికి, వ్యక్తిగత పాపులారిటీని పెంచుకోవడానికి ఆమె తీవ్ర స్థాయిలో తన వంతు ప్రయత్నాలు అయితే చేశారు. సో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో నిజామాబాద్ ఎంపీ పరిధిలో కేవలం 3 మాత్రమే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలిచారు. సో సొంత పార్టీ నాయకులే సరిగా సహకరించలేదని చెప్పేసి ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మొదలు పలువురు లోక్సభకు సంబంధించినటువంటి కేడర్ కూడా అందుబాటులో లేకపోవడం వల్ల కారణమంటూ కూడా కవిత సహా ఆ ఎంపీ సెగ్మెంట్కు చెందినటువంటి లోకల్ బాడీ లీడర్లకు సంబంధించినటువంటి సన్నాహక సమావేశంలో ఓపెన్గానే ఆమె కామెంట్లు చేశారు. సో కేటీఆర్ తీరుపై కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, లోక్సభ ఎన్నికల్లో కొంత సర్దుబాటు చేసుకోవడానికి మొదలైనటువంటి కసరత్తులో భాగంగా నిజామాబాద్ సెగ్మెంట్లో కవితకు బదులుగా మరొక అభ్యర్థిని బరిలో నిలిపే అవకాశం ఉందని చెప్పేసి తెలుస్తుంది. సో ఆమెకు టికెట్ నిరాకరిస్తే పార్టీ కేడర్ను ఎలాంటి ఆ మెసేజ్ వెళ్తుంది, అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభావం చూపి మరింత ఆ చేడు చేస్తుందా అని చెప్పేసి కూడా పార్టీ కొంత అధినేత కేసీఆర్ ఆ యొక్క విషయంలో ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇలాంటి అనేక ప్రశ్నలు బీఆర్ఎస్ పార్టీలో ఉత్పన్నమవుతున్నాయి. సో ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వంలోకి సంబంధించినటువంటి కూతురికే ఒకవేళ టికెట్ కేటాయించకపోతే ఈ యొక్క మెసేజ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కొంత ఆ పార్టీ కేడర్లో కొంత చెడు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క దీనిపై పునర్సమీక్షించి పూర్తి స్థాయిలో వివరాలు సేకరించిన తర్వాత ఆ యొక్క ప్రాథమిక అంచనాకు వచ్చే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. మొత్తానికైతే కవిత టికెట్ పై కొంత సస్పెన్స్ అయితే నడుస్తుంది నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించి కొంత తెలుస్తా ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.